పాము కాటు వేస్తే మనిషి ఎందుకు చనిపోతారో తెలుసా? పాములు అనగానే ఎక్కడ లేని భయం వేస్తుంది. అయితే పాములు అన్నీ విషపూరితం కావని తెలిసిందే. కానీ విషపూరితమైన పాములు కాటు వేస్తే మాత్రం క్షణంలో మరణం సంభవిస్తుంది. సకాలంలో వైద్యం అందకపోతే వ్యక్తి మరణించే అవకాశం 80% ఉంటాయి. మరీ ముఖ్యంగా కోబ్రా వంటి పాములు కాటు వేస్తే ఇంకా అంతే సంగతులు. అయితే అసలు పాము కాటు వేసిన సమయంలో ఏం జరుగుతుంది? మనిషి చనిపోవడానికి పాము కాటు ఎలా కారణం అవుతుందని సందేహం రావడం సర్వసాధారణం. ఇంతకీ పాము కాటు వేయంగానే శరీరంలో ఎలాంటి మార్పులు జరుగుతాయి? మనిషి శరీరంలోకి విషం ఎలా ప్రవేశిస్తుంది? ప్రవేశించిన వెంటనే ఎలాంటి మార్పులు జరుగుతాయి? ఇప్పుడు తెలుసుకుందాం. పాము మనిషిని కాటు వేసిన వెంటనే విషం రక్తంలోకి వెళ్తుంది. దీంతో సెకండ్ వ్యవధిలోనే రక్తం గడ్డకట్టడం మొదలవుతుంది. ఎక్కువ విషపూరితమైన పాములు కాటువేయడం ద్వారా ఈ ప్రక్రియ మరింత వేగంగా మారుతుంది. రక్తం గడ్డకట్టడం ప్రారంభం కాగానే గుండెకు రక్త సరఫరా నిలిచిపోతుంది. శరీరంలోని అవయవాలకు ఆక్సిజన్ అందడం ఆగిపోతుంది. అందుకే పాము కాటు వేసిన శరీరం నీల రంగులోకి మారడం చూస్తూ ఉంటాం. ఇంకా పాము కరిచిన వెంటనే భయంతో రక్తపోటు ఒక్కసారిగా పెరుగుతుంది. అయితే అప్పటికే రక్తం గడ్డకట్టడంతో గుండెపై ఒక్కసారిగా ఒత్తిడి పెరుగుతుంది. ఇది గుండెపోటుకు దారితీసి మనిషి మరణించే అవకాశం ఉంటుంది. అందుకే పాము కరిచిన వెంటనే కరిచిన ప్రదేశాన్ని సబ్బు నీటితో శుభ్రంగా కడిగేయాలి. ఆ భాగాన్ని గట్టిగా నొక్కి వీలైనంత వరకు విషాన్ని బయటకు తీసే ప్రయత్నం చేయాలి. ఆ తర్వాత ఆసుపత్రికి వెళ్ళి సిటీబీటీ పరీక్ష చేయించుకోవాలి. ఈ పరీక్షతో పాటు విషపూరితమైనదా కాదా అనే విషయం తెలుస్తుంది. ఒకవేళ విషం లేని పాము కరిచినా టీటీ ఇంజెక్షన్ ఇప్పించుకోవాలి.